Mega ఫ్యాన్స్కి పండగే పండగ. తెలుగు ఇండస్ట్రీలో మాస్ హీరోగా ప్రభంజనం సృష్టించిన hero megastar Chiranjeevi. Dance, fights, action ఇలా అన్ని రకాలుగా అభిమానులను ఆకర్షించిన చిరంజీవి శంకర్ దాదా జిందాబాద్ చిత్రం తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళిన విషయం తెలిసిందే. దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత తిరిగి వెండి తెరపై ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చిత్రంతో కనువిందు చేశారు. అయితే అప్పట్లో చిరంజీవి చరిష్మా అయిపోయిందని, ఆయన టాలీవుడ్లో నెంబర్ వన్ స్థానం కోల్పోయారని రకరకాలుగా పుకార్లు షికార్లు చేశాయి. కానీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చిత్రం రిలీజ్ అయిన తర్వాత అందరూ నోళ్లు వెళ్లబెట్టారు. చిరంజీవి స్టామినా చూసి యంగ్ హీరోలు సైతం ఖంగు తిన్నారు. బాస్ is back అంటూ అభిమానులు బ్రహ్మరథం పట్టారు. ఇప్పటి యంగ్ టాప్ హీరోలు యాభై కోట్ల మార్క్ దాటడం కష్టం అనుకుంటున్న సమయంలో Chiranjeevi Khaidi number one fifty world వైడ్గా ఇప్పటికి నూట యాభై కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించిన చిరు రెండు వందల కోట్ల దిశగా దూసుకుపోతున్నాడు. నూట యాభై కోట్ల గ్రాస్ని ఎనభై ఐదు కోట్లకు పైగా షేర్ని సాధించి సంచలనం సృష్టించింది. ఇప్పుడు చిరంజీవి వరుస చిత్రాలతో మెగా అభిమానులను అలరించబోతున్నారు. ఇప్పటికైనా నూట యాభై ఒకటి, నూట యాభై రెండు చిత్రాలకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. అయితే చిరంజీవి, Pawan Kalyan ఇద్దరు టాప్ పొజిషన్లో ఉన్న హీరోలు. ఈ మెగా కాంబినేషన్ వస్తే బాగుంటుందని మెగా అభిమానులు తెగ ఆశపడుతున్నారు. మెగా అభిమానులకు శుభవార్త. ఈ భారీ Multi Starrer మూవీని సుప్రసిద్ధ నిర్మాత ఎంపీ కళాబంధు డాక్టర్ T Subbarami Reddy అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్నారు. ఈ భారీ చిత్రానికి మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ దర్శకత్వం వహించనున్నారు. నిర్మాత కళాబంధు T Subbarami Reddy మాట్లాడుతూ, గతంలో మెగాస్టార్ చిరంజీవితో స్టేట్ రౌడీ వంటి ఘన విజయం సాధించిన చిత్రాన్ని నిర్మించాను. అప్పట్లో ఆ చిత్రం నైజాం ప్రాంతంలో సరికొత్త రికార్డు సృష్టించింది. అలాగే శోభన్ బాబు, రజనీకాంత్లతో జీవన పోరాటం, యువరత్న బాలకృష్ణతో వంశోద్ధారకుడు, విక్టరీ వెంకటేష్, అర్జున్ నరేష్లతో త్రిమూర్తులు, సూర్య ఐపీఎస్ మరియు సంస్కృతంలో భగవద్గీత వంటి తదితర చిత్రాలు నిర్మించారు. Megastar Chiranjeevi, power star Pawan Kalyan combination cinema నిర్మించబోతున్నానని సంతోషంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మెగా బ్రదర్స్ ఇద్దరిని మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ ఒక్కరే డైరెక్ట్ చేయగలరనేది నా నమ్మకం. Trivikram ని ఈ రోజు కలిసి చర్చించడం కూడా జరిగింది. ఆయన కూడా తన సంసిద్ధతను వ్యక్తం చేశారు. గ్రేట్ ప్రొడ్యూసర్ అశ్విని దత్తో కలిసి ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మించనున్నాను. త్వరలోనే ఈ చిత్రం గురించి మరిన్ని విశేషాలు మీడియాతో పంచుకోవటం జరుగుతుందని T Subbarami Reddy తెలిపారు.